Hello friends, welcome back to our channel Bulls Rider Srikanth. Friends, మరి ఈరోజు శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు నిర్వహించారు. నిన్న నాలుగు పళ్ళ విభాగం పూర్తయింది. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకాల్, పెద్ద కొత్తపల్లి వారి జత అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి సాధిస్తావో వేచి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్ మరి.
ఈసారి కూడా డెబ్బై నాలుగు పెద్దలు, మూడు చిన్నవి, పది కాయలు ఏడు.